చూద్దాం. అమరావతి వెంకటపాలెంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ విస్తరణ పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఇవాళ ఉదయం పదిన్నర గంటలకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం రెండు వందల అరవై కోట్ల భారీ వ్యయంతో రెండు దశల్లో చేపట్టనున్న ఈ పనులకు చంద్రబాబు చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. మొదటి దశ పనులను నూట నలభై కోట్లతో చేపట్టనున్నారు. ఇందులో భాగంగా తొంభై రెండు కోట్లతో ఆలయం చుట్టూ పటిష్టమైన ప్రాకారాన్ని నిర్మించనున్నారు. దీంతో పాటు ఏడంతస్తుల మహారాజగోపురం, భక్తుల సౌకర్యార్థం ఆర్జిత సేవా మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రథ మండపం వంటివి నిర్మిస్తారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక ఆలయం, పవిత్ర పుష్కరిణి, కట్ స్టోన్ ఫ్లోరింగ్ పనులను కూడా మొదటి దశలోనే పూర్తి చేస్తారు. వీటన్నింటి నిర్మాణానికి నలభై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఇప్పటికే మొదటి విడత ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ రోజు శంకుస్థాపనతో రెండు మూడో విడత పనులు ప్రారంభం కానున్నాయి. నాలుగో విడత పనులకు కూడా త్వరలోనే టెండర్లు పిలువనున్నారు. చూద్దాం. అమరావతి వెంకటపాలెంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ విస్తరణ పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఇవాళ ఉదయం పదిన్నర గంటలకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం రెండు వందల అరవై కోట్ల భారీ వ్యయంతో రెండు దశల్లో చేపట్టనున్న ఈ పనులకు చంద్రబాబు చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. మొదటి దశ పనులను నూట నలభై కోట్లతో చేపట్టనున్నారు. ఇందులో భాగంగా తొంభై రెండు కోట్లతో ఆలయం చుట్టూ పటిష్టమైన ప్రాకారాన్ని నిర్మించనున్నారు. దీంతో పాటు ఏడంతస్తుల మహారాజగోపురం, భక్తుల సౌకర్యార్థం ఆర్జిత సేవా మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రథ మండపం వంటివి నిర్మిస్తారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక ఆలయం, పవిత్ర పుష్కరిణి, కట్ స్టోన్ ఫ్లోరింగ్ పనులను కూడా మొదటి దశలోనే పూర్తి చేస్తారు. వీటన్నింటి నిర్మాణానికి నలభై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఇప్పటికే మొదటి విడత ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ రోజు శంకుస్థాపనతో రెండు మూడో విడత పనులు ప్రారంభం కానున్నాయి. నాలుగో విడత పనులకు కూడా త్వరలోనే టెండర్లు పిలువనున్నారు.